దేశీయంగా, అంతర్జాతీయంగా సుమారు నలభై దేశాల్లో జామ మార్కెట్ అవుతోంది. సంప్రదాయ పద్ధతిలో జామ సాగు చేపట్టినట్లు చెట్లు బాగా పెద్దగా పెరిగి సరైన దిగుబడి ఇవ్వలేకపోతున్నాయి. ఈ పద్ధతిలో ఎకరానికి కేవలం నాలుగు నుంచి ఐదు టన్నుల దిగుబడి మాత్రమే లభిస్తుంది. ఈ క్రమంలో అధిక అత్యధిక సాంద్రతలో మొక్కలు నాటి సాగు చేసే పద్ధతి అందుబాటులోకి రావడంతో రైతు హైడెన్సిటీ విధానాన్ని అందిపుచ్చుకున్నాడు. ఎకరాకు పదకొండు వందల మొక్కలు నాటాడు. ఎటు చూసినా మొక్కకు మొక్కకు మధ్య ఆరడుగుల దూరం ఉండే విధంగా చూసుకున్నాడు. అంతర కృషికి కాస్త ఇబ్బందిగా ఉన్న హైడెన్సిటీ పద్ధతిలో మొక్కలు దగ్గర దగ్గరగా నాటుకోవటం వల్ల అధిక దిగుబడులు అందుతున్నాయంటున్నాడు. ప్రస్తుతం ఎనిమిది ఎకరాలకు గాను తొమ్మిది వేల ఐదు వందల మొక్కలు ఉన్నాయి. ఇవే మొక్కలు పాత పద్ధతిలో సాగు చేసుకున్నట్లయితే ముప్పై ఎకరాలు అవసరమయ్యేదంటున్నాడు.
మేము ఆ హైడెన్సిటీ విధానంలో తోట ఎకరాకి మేము పదకొండు వందల మొక్కలు పెట్టినాము. సిక్స్ బై సిక్స్ ఆరు అడుగులు ఎటు చూసుకున్న మొక్కకి. మధ్యలో అంతర్కృ అంతర్కృషికి ఒకటి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ మాకు అట్లా పెట్టుకోవడం వల్ల, అట్లా హైడెన్సిటీ విధానం పెట్టడం వల్ల కూడా ఈ ఎండాకాలం మనం జామ క్రాప్ ఇచ్చినప్పుడు ఎండకు కాయలు ఎర్రగావడం ఇట్లా అవుతుంది. దగ్గర ఉంటే ఎట్లా అవుతుంది అంటే కొంచెం నీడ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ విధంగా కూడా కొంచెం లాభమే ఈ హైడెన్సిటీ విధానంలో. పొలం కూడా ఇప్పుడు తొమ్మిది వేల వందల మొక్కలు ఉన్నాయి. ఈ ఎనిమిది ఎకరాలు ఎకరాకి పదకొండు వందల చిల్లర ఎక్కువ వేసుకుంటే పదకొండు వందల చిల్లర ఉంటాయి మొక్కలు. ఈ హైడెన్సిటీ విధానంలో ఇప్పుడు ఈ తొమ్మిది వందల మొక్కలు మనం పాత పద్ధతిలో పెడితే ఒక ముప్పై ఎకరాలు పెట్టాల్సి వస్తుంది. మనం ముప్పై ఎకరాల్లో పండించేది హైడెన్సిటీలో మనం పదకొండు పది ఎనిమిది ఎకరాలనే చేస్తున్నాం. ఈ అంతర్కృషిగా మేము ఒక చిన్న ట్రాక్టర్తో ఈ గడ్డి తీయడం కానీ, ఈ లేబర్ ఖర్చు తక్కువ చేసుకోవాలని ఎక్విప్మెంట్ ఎక్కువ వాడుతున్నాం. ఈ స్ప్రేలు కొట్టినప్పుడు కూడా ఈ బ్యాటరీ పంపులు కానీ, ఇవి ఈ ట్రాక్టర్కే సెట్ చేసుకొని కొట్టడం కానీ, ఇలాంటి ఖర్చులు తక్కువ చేసుకుంటే మనకు బాగానే ఉంటుంది.
ఈ పద్ధతిలో మొక్క పరిమాణాన్ని అవసరం మేరకు నియంత్రించుకుంటూ మొక్కకు కావలసిన వెలుతురు, గాలి ప్రసరణ జరిగేలా చూసుకుంటున్నాడు. కొమ్మ కత్తిరింపులు, సస్యరక్షణ చర్యలు మొదలైన పనుల్ని ఎప్పటికప్పుడు చేసుకోవటం వల్ల మంచి ఆదాయం వస్తుందంటున్నాడు.
జామలో మెయిన్ ఏంటంటే ఈ క్లోనింగ్, ఈ క్లోనింగ్ మెథడ్స్ మొక్కలు ఇవి. మనము ఈ మెయిన్ ఈ జామలో ఫెయిల్ అయ్యేటోళ్ళు కూడా చాలామంది, ఎందుకంటే ఈ ఈ గ్రాఫ్టింగ్ మెయిన్ ఇది మొక్కలకి. మనకు ఎట్లాంటి సీజనల్గా ఫ్రూట్ అనేం కాదు జామ, ఈ తైవాన్ పింకు సీజనల్ ఫ్రూట్ ఏం కాదు ఇది. మనం ఈ మెయిన్ ఈ గ్రాఫ్టింగ్ కరెక్ట్ చేసుకోలేమంటే ఇంకా ఇబ్బంది అవుతుంది. ఈ కొమ్మలు కట్ చేయడం, కొమ్మలు కత్తిరింపుడు, ఇది మనం కరెక్ట్ చూసుకొని కొమ్మలు ఈ హైట్ పోతున్నాయి, హైట్ పోయిన కొమ్మలు కట్ చేసి అక్కడ నుంచి నాలుగు బ్రాంచులు వస్తాయి, అక్కడ నుంచి పూత స్టార్ట్ అవుతుంది. అట్లా మేము సంవత్సరానికి ఒక ఫుల్ కటింగ్ కట్ చేస్తాము, ఇంకొకటి పెన్సిల్ కటింగ్ అని లైట్గా కట్ చేస్తాము. పైన చిగురులో ఒకటి తీసేస్తే అక్కడ నుంచి వేరే బ్రాంచ్లు వచ్చేసి అట్లా మేము రెగ్యులర్గా వచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నాం. ఈ జామ కూడా అంటే సీజనల్గా ఒకటేసారి తోట మొత్తం ఒకటేసారి వచ్చి ఒక పది టన్నులు ఇరవై టన్నులు వచ్చేటట్టు ప్లాన్ చేసుకోకుండా రెగ్యులర్ మార్కెట్, ఓన్ మార్కెట్ మనం చేసుకునే ఉద్దేశంతోన మనం ఈ మూడు బిట్ల డివైడ్ చేసుకున్నాం ఈ ఎనిమిది ఎకరాలని. ఈ ఒక ఫస్ట్ బిట్ ఒక మూడు ఎకరాలు, ఐదు ఒక మూడు ఎకరాల కింద మిగిలింది. అట్లా ఇప్పుడు ముప్పై రూపాయల కేజీ చేస్తున్నాం తోటలు. ఇప్పుడు రోజు రెండు రెండున్నర క్వింటాల దాకా ఇక్కడనే అమ్ముతున్నాం. మా ఊరు వాళ్ళే మాతో ముప్పై రూపాయలకి అట్లా తీసుకొని ఈ హైవే పైన పెట్టుకొని అమ్ముతారు వాళ్ళు. వాళ్ళు ఫార్టీ సిక్స్టీ ఇట్లా వాళ్ళు వాళ్ళు వాళ్ళ లాభం చూసుకొని అమ్ముతారు వాళ్ళు. ఇప్పటి వరకు మేము జామ అయితే లోకల్లోనే మార్కెట్ చేసుకున్నాము. బయటికి సిటీకి వెళ్ళడం కానీ బయటికి వెళ్ళడం ఏం తీస్ తీసుకపోలేదు. ఇంకా ఫ్యూచర్లో కూడా మాకు కాయలు ఒకవేళ ఎక్కువ అయితే కూడా ఇక్కడ పోవు. అప్పుడు మేము సూపర్ మార్కెట్లో వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుని వాళ్ళకి రెగ్యులర్గా పని ఇద్దామనే ప్లాన్తో మేము ఉన్నాం. చాలామంది రైతులు మా మా దగ్గరకు వచ్చారు. మేము కూడా మా మేమే కొన్ని మొక్కలు కూడా మేము పెంచడం జరిగింది. చూద్దాం నర్సరీలో, ఎందుకంటే మదర్ ప్లాంట్ మెయిన్ ముఖ్యం నర్సరీలో కూడా. మనం కొత్తగా వచ్చే రైతులు కూడా మెయిన్ మొక్క దొరుకుతుంది, పది రూపాయలు, ఇరవై రూపాయలు, నలభై రూపాయలు ఉన్నాయి జామ మొక్కలు, తైవాన్ పింకు అలాంటివి. ఎట్లా అంటే మనము పెట్టే ముందు కూడా ఫస్ట్ మదర్ ప్లాంట్ ఎక్కడ, మదర్ ప్లాంట్ ఎక్కడ ఉంది, ఏ ప్లాంట్ నుంచి వీళ్ళు క్లోన్స్ కట్ చేసుకొని వస్తారు, వాళ్ళు ఏ మెథడ్లో పెంచారు, క్లోనింగ్ అంటుకట్టుడా, నెమటోడ్స్ ప్రాబ్లం మెయిన్ నర్సరీ నుంచి కూడా చాలా నెమటోడ్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి జామ. ఇట్లా మనం రైతులు కూడా మనం మంచి మొక్కలు అందించడం బాగుంటుంది అన్నట్టు మేము గ్రాఫ్టింగ్ చేసిన కొమ్మలు అనవసరంగా పడేయడం ఎందుకు, దాని ద్వారా చూద్దాం ఒక ప్రయత్నం, చిన్న ప్రయత్నం చేద్దాం అన్నట్టు కొన్ని మొక్కలు చేశాము. నర్సరీ లేదు మా దగ్గర, కానీ వేరే నర్సరీ వాళ్ళకి మేము క్లోన్స్ కట్ చేసుకుని పోయి ఇచ్చి వాళ్ళతో చేపించుకొని తీసుకొని రావడం జరిగింది. అట్లా కూడా మేము మొక్కలు కూడా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసినాం కొన్ని మొక్కలు అమ్మడం కూడా. కొంత అమ్మడం అంటే అది బిజినెస్ అని ఏం కాదు, కానీ రైతుకి మంచి మొక్కలు అందించడం అనేది కూడా మనకు అట్లా బాగుంటుంది అన్నట్టు. మేము ఇప్పటివరకు ఒక పద ఎనిమిది ఎకరాల దాకా వేరే రైతులకు ఇచ్చినాం. కోస్గి మాజీ మాజీ ఎంపీ ఉంటాడు ప్రతాప్ రెడ్డి అని, ఆయనకు ఒక నాలుగు ఎకరాలకి ఇవ్వడం జరిగింది. ఇంకోటి మిద్దెతో మిద్దె పైన పెంచుకోవచ్చు, జామ చెట్టు పెద్దగా ఏం కాదు. ఈ మామనాలు కొంతమందికి మిద్దె పైన పెంచుకోవడానికి మొక్కలు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఈ మొక్కల్లో కూడా మెయిన్ మనకు అంటే మదర్ ప్లాంట్ కరెక్ట్ ఉంటే మనకు వచ్చే జనరేషన్ నెక్స్ట్ వచ్చే మొక్కలు కూడా బాగుంటాయి అన్నది మా ఉద్దేశం.